హాయ్ అండి. కిచెన్ అంతా నీట్గా శుభ్రం చేసుకున్నానండి. శ్రావణ మాసం కదా, చూడండి ఎంత నీట్గా చేసుకున్నాను. పోపుల డబ్బాలు, పప్పులు వేసుకున్న డబ్బాలు అన్నీ శుభ్రం చేసుకుని క్లీన్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇక పైన ఉన్నదాన్ని ఎక్కువ ఎక్కువ స్టోరేజ్ చేసుకోవడానికి స్టీల్ డబ్బాలండి. వంటగది శుభ్రం చేసుకోవాలంటే చాలా టైం పడుతుందండి. గ్రైండరు, మిక్సీ అన్నీ క్లీన్ చేసుకున్నానండి నీట్గా. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదండి, శ్రావణ మాసం వచ్చేలోపు క్లీన్ చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి. ఇది స్టవ్ వెనకతల వాల్కి నేను స్టిక్కర్ తీసుకున్నానండి. ఇది కొంచెం బాగుంటుంది కదా, ఆయిల్ మరకలు ఏం కనిపించుకుంటుంటాయి అనేసి ఇలా అంటించానండి స్టిక్కర్ మీషోలో బుక్ చేసుకొని. ఎలా ఉందో ఏంటో చెప్పండి. మా కిచెన్ మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను సర్దుకునే విధానం మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఓకేనండి, బాయ్ అండి.